Press meet అనగానే ఈరోజు ప్రెస్ మీట్లో ఏమొస్తుంది, ఏం జరుగుతుంది, నిన్నేం చేశారు, రేపేం చేస్తారు, ఈరోజు ఏం జరుగుతుంది అనేది సహజంగా ఎవరైనా ఆలోచిస్తారు. ఇది యథార్థం. కానీ దురదృష్టం ఏంటంటే మరీ ప్రత్యేకంగా వినుకొండ తాలూకాలో ప్రెస్ మీట్ అనగానే వారు వీరిని ఎలా తిడుతున్నారు, వీరు వారిని ఎలా తిడుతున్నారు, ఈ తిట్ల పురాణంలో ఎవరిది పై చేయి అవుతుంది అనే దౌర్భాగ్య పరిస్థితి రావటం అనేది దురదృష్టం. ఇది ఎవరు కోరుకోకూడదు. సరే, అసలు విషయానికి వస్తే తిరుపతి లడ్డు అనే ఒక మహా విలువైన, గౌరవమైన, నమ్మకమైన ప్రసాదాన్ని ఒక మిత్రుడు ఇంకొక మిత్రుడికి ఇచ్చిన, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఇచ్చిన, తాను వేసుకున్న చెప్పులు వదిలి పక్కకొచ్చి కళ్ళు మూసుకొని చేతులు చాపి ప్రసాదం తీసుకొని ఆ ప్రసాదాన్ని ఎంతో తన్మయత్నంతో తినటం అనేది అందరికీ తెలిసిన సత్యం. అలాంటి ప్రసాదాన్ని ఒక పథకం ప్రకారం దాంట్లో మాట మాట్లాడటానికి కూడా వీలు లేని భాష, వినటానికి కూడా చండాలంగా ఉండే పరిస్థితి కల్పించి ఆ యొక్క గౌరవప్రదమైన లడ్డుని దిగజార్చడానికి ప్రయత్నం చేసే పరిస్థితుల్ని విజ్ఞులందరూ గమనిస్తూ ఉన్నారు, ఇప్పటికే అర్థం చేసుకున్నారు. నేను అర్థం చేసుకున్నారని ఎలా చెప్పగలను అంటే, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మధ్యలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు, వీళ్ళకి కావాల్సిన వాళ్ళు మాట్లాడుతున్నారే కానీ నిజమైన భక్తులు, ఆ దేవుడి పట్ల గౌరవం ఉన్నవాళ్ళు కానీ, ఆ లడ్డు పక్క గౌరవం ఉన్నవాళ్ళు కానీ, ఈ జరిగే పరిస్థితులను వాళ్ళు ఏదో పిచ్చోళ్ళు మాట్లాడుకుంటున్నారు కానీ దానికి మనకు సంబంధం లేదన్నట్టు వదిలేసినారు అంటే దాంట్లో నిజం లేదని గ్రహించారనేది నా నమ్మకం. కొందరు మేధావులు, ఓ మాట చెప్పాలంటే ప్రొఫెసర్ నాగేశ్వర గారు, ఆయన ఎమ్మెల్సీగా చేశాడు, విజ్ఞుడు, తెలివైన వ్యక్తి, అవగాహన విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా గుర్తింపు ఉభయ రాష్ట్రాల్లో. ఆయన ఈ లడ్డుని ఎందుకు ఇంత దిగజారుస్తూ ఉన్నారు, ఆధారాలు లేని ఆరోపణలు ఎందుకనే ఒక మాట అన్నందుకు ఇరవై ముప్పై మంది పేరు పేరున ఆయనకు ఫోన్లు చేసి మాట్లాడితే డైరెక్ట్గా ఆ విషయాన్ని లోకేష్ నివేదించితే నో రెస్పాన్స్ అన్నాడంటే వారి అభిప్రాయాలు కూడా చెప్పడానికి వీల్లేదు, మా అభిప్రాయాన్ని మీరు గౌరవించండి, లేకపోతే కుదరదు అనే పరిస్థితి నియంతృత్వంలో ఉండదు, ప్రజాస్వామ్యంలో ఉండదని ప్రజాప్రియులే, ప్రజాస్వామ్యవాదులే అర్థం చేసుకుంటారని నా ఆలోచన. ఇక ఇప్పటికైనా ఆ ఆ దేవుడి పట్ల మనకుండే భక్తి గౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి చిన్నదానికి దాన్ని అబ్బాస్ పాలు చేయటం నాకు ఇష్టం లేదు. సామాన్యులు ఏమనుకుంటున్నారంటే నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ అయినప్పటికీ క్రిస్టియానిటీ మతం తీసుకున్నాడు కాబట్టి ఆయన క్రిస్టియన్ వ్యక్తిగా ఆయనకుండే భావాలను హిందూ భావాలకు వ్యతిరేకం అనే భావంతో మనం ఏది చెప్పినా నమ్ముతారు అనే ఉద్దేశంతో గెలిచిన ఉత్సాహంలో ఆధారాలు లేకుండా ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద అపవాదు రావడానికి ప్రయత్నం చేసి హిందూ ఓట్లను కాజేయాలని ఒక దుర్బుద్ధితోటి చంద్రబాబు చేసిన దుర్మార్గమైన ఆలోచన అయితే నా అభిప్రాయం. లేకపోతే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా అన్ని అందరూ అన్ని పార్టీల సెంట్రల్ లెవెల్లో ఉన్న సమయంలో లడ్డులో కొవ్వు కలిసిందంటే నేను ఫెయిల్ వదిలిన కారణం ఏంటి? దాన్ని ఏ విధంగానైనా కానీ హైలైట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని హిందూ ఓట్లకు దూరం చేసి హిందూ ఓట్లు మొత్తం గంపగుత్తగా వేసుకొని శాశ్వతంగా అతను ముఖ్యమంత్రిగా ఉండాలనే ఉద్దేశంతో తప్పనిచ్చి దీనికి ఏమైనా ఒక ఆధారం కానీ ఒక పద్ధతి కానీ ఉందా? పోనీ ఉంది అని అనుకుంటే సుప్రీంకోర్టు వేసిన సిట్ ఏంటి? సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో జరిగిన చర్చ ఏంది? వారు నివే వారికి నివేదించిన పద్ధతుల్లో ఎక్కడ అనుమానం రావడానికి వీలు లేదు. ఏదైనా ఒక టెన్ పర్సెంట్ ఉందేమో కానీ దానికి కూడా నిర్ధారణ లేదని రిపోర్ట్స్ వచ్చాయి. ఇక నువ్వు ప్రభుత్వంలో ప్రభుత్వాధినేతగా ఉండి ఆ రిపోర్ట్లని నువ్వు గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్టు వస్తే రిపోర్ట్ వస్తే అది కరెక్టు, నీకు అనుకూలంగా రాకపోతే అది కరెక్ట్ కాదా? నువ్వేసిన ఆఫీసర్లు కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు కానీ వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడలేదే. ఈ మధ్యకాలంలో సింగల్ అనేవారు ఆయన చెప్పినట్టు వినలేదనేగా పక్కకి వెళ్ళిపోయింది, నీ పి పిఎస్ని తీసుకొచ్చి మళ్ళీ వేసుకోగలిగింది. కాబట్టి విజ్ఞులు బ్రహ్మాండంగా ఆలోచిస్తున్నారు. కేవలం అధికారంలో ఉండి ఒక మాట చెబితే నమ్మే స్థితిలో ప్రజానీకం లేరు. చైతన్యవంతమైన ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా గౌరవప్రదంగా ఈ వితండవాదాలని తగ్గించుకొని ఆ గౌరవ ఆ లడ్డు గౌరవం పెంచుకునే విధంగా, దేవుడి పట్ల గౌరవం పెంచే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా దాన్ని ఆపుకోవాల్సిన అవసరం ఉందని నేను కోరుకుంటున్నా.